నల్గొండ జిల్లాలో యూరియాను పక్కదారి పట్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు కలెక్టర్ ఇలా త్రిపాఠి. జిల్లాలో ఇప్పటికే మూడు కేసులు నమోదు చేశామన్నారు. ఏదైనా సమస్య ఉంటే రైతులు ఫిర్యాదు చేయడానికి కలెక్టర్ ఆఫీసులో హెల్ప్ లైన్ను ఏర్పాటు చేశామన్నారు. నల్గొండ జిల్లాలో యూరియా కొరత లేదని, రైతులు ప్యానిక్ కావద్దంటున్న కలెక్టర్తో ఇలా త్రిపాఠితో శేఖర్ ఫేస్ టు ఫేస్.
నల్గొండ జిల్లాలో గతంతో పోలిస్తే ఈసారి వర్షాలు ఎక్కువ ఉన్నాయి. ఇక దాంతోపాటు సాగు కూడా పెరిగింది. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండడంతో ప్రాజెక్టులు కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దాంతో కాల్ కెనాల్ కింద కావచ్చు, అదేవిధంగా బయట రైతులంతా కూడా తమ సాగుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే సాగుకు సిద్ధమయ్యారు రైతాంగం, యూరియా కోసం బారులు తీరుతున్నారు. నల్గొండ జిల్లాకు వచ్చేటప్పటికి గతంతో పోలిస్తే ఈసారి సాగు పెరగడంతో పాటు యూరియా కొరత కూడా స్పష్టంగా కనిపిస్తుంది. దాంతో రైతులంతా కూడా ఆందోళన చెందుతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏవైతే యూరియా పాయింట్లు ఉంటాయో అవన్నీ తనిఖీలు చేయడం, అదేవిధంగా ఫర్టిలైజర్ షాపులను కూడా తనిఖీ చేస్తున్నారు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి. ఇక ఎట్లా ఉంది జిల్లాలో, జిల్లాకు సంబంధించి యూరియా కొరత సంబంధించి ఏం మాట్లాడతారు, మాట్లాడదాం ఒకసారి. మేడం గుడ్ ఆఫ్టర్నూన్. మొత్తం ఇప్పటికే తిరుగుతున్నారు జిల్లా వ్యాప్తంగా, అన్ని ఫర్టిలైజర్ షాపులు కావచ్చు, యూరియా సెంటర్లు కావచ్చు, తనిఖీ చేస్తున్నారు. రైతులకు నిజంగా కూడా సఫిషియెంట్గా యూరియా లేదా?
సో శేఖర్ గారు, మీరు ముందే you know బయట చెప్పి ఉన్నారు, కొరత అనేది అస్సలు లేదు. దయచేసి అందరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మేము జస్ట్ డోస్ వన్ అప్లికేషన్ చేసిన ప్రాంతం కావచ్చు, డోస్ టూ ఇప్పుడు చేయబోతున్న యూరియా అప్లికేషన్ ప్రాంతాలు కావచ్చు, దానికి జస్ట్ మేము రేషనలైజేషన్ చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక పెద్ద అసామి, నా దగ్గర ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు భూమి ఉంది అనుకోండి. నేను already one dose of urea already నేను వాడుకొని ఉన్నాము. మళ్ళీ నేను ఒకవేళ ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళి ఉంటే నేను కొంచెం తక్కువ ఒక కోటా ఫిక్స్ చేస్తూ వారి పాస్బుక్లో ఉన్న ఎంత అయితే వాళ్ళకి భూమి ఉందో దాని తగ్గట్టు మేము జస్ట్ కొంచెం రేషనలైజ్ చేస్తున్నాము. దానివల్ల ఏమవుతుంది, ఇంకా మాతో పాటు ఉన్న పేద ఫార్మర్స్, పేద రైతులైనా ఒక చిన్న చిన్న మార్జినల్ ల్యాండ్ హోల్డింగ్స్ ఉన్న వాళ్ళకి కూడా అందరికీ ఈక్వల్గా పంచే విధంగా, ప్రతి ఒక్కరికి యూరియా కేటాయించే విధంగా మేము మాత్రం రేషనలైజ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మేము చేసేది ఓన్లీ రేషనలైజేషన్ కసరత్. ఆ కసరత్తు ఏమవుతుంది, పెద్ద పెద్ద రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం స్టాగర్డ్ వేలో యూరియాని వాడుకోమని చెప్తున్నాము. ఒక పేద రైతులు ఉన్నారు, ముప్పై గుంట భూమి ఉంది, ఒక ఒక యాభై గుంట భూమి ఉంది అనుకోండి, వాళ్ళు మళ్ళీ వచ్చి హమాలి లేదా ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ వాళ్ళ మీద ఆ ఆర్థిక భారం పడకుండా చూడడానికి మేము ప్రతి ఒక్క ప్యాక్ సెంటర్ కావచ్చు, మా ఎన్సిడిఎంఎస్ఎస్ కావచ్చు, మా రైతు కేంద్ర అయినా కావచ్చు, అక్కడ మేము మాత్రం మా ఎంఏఓస్ వారి వారి పర్యవేక్షణలో ఈ ప్రణాళిక మొదలు పెడుతున్నాము. దీంతో పాటు మేము మన ధర్ని మన భూభారతి పాస్బుక్ లింకేజెస్ కూడా చేస్తున్నాము. దానివల్ల ఏమవుతుంది, నేను ఒక ఒక పెద్ద రైతులు ఉన్నారనుకోండి, ఆల్రెడీ వాళ్ళు నాలుగు ఎకరాల వరకు లేదా ఒక ఐదు ఎకరాల వరకు వాళ్ళు తీసుకొని ఉంటే కనుక మళ్ళీ మేము వాళ్ళని నెక్స్ట్ బ్యాచ్ ఆఫ్ యూరియా వచ్చేటప్పుడు వాళ్ళని పిలిపిస్తున్నాము.
రాష్ట్రానికి ఇవ్వాల్సిన యూరియా రావట్లేదు, దాంతో కొంత చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని అంతా కూడా మా అధికార యంత్రాంగం తొలగిస్తుందని రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకొస్తుంది. సో నల్గొండ జిల్లాకు వచ్చేటప్పటికి మన క్రాప్కు సంబంధించిన ఎంత అవుతుందో దానికి సంబంధించిన యూరియా ఇక్కడికి సఫిషియెంట్లీగా వస్తుందా లేకపోతే కొంత ఆలస్యం అయ్యే ఆలస్యం ఇట్లా ఏమన్నా అవుతున్నదా?
అంటే సఫిషియెంట్గా ఇందాక నేను నేను చెప్పింది లాస్ట్ టైం కంటే ఈసారి కన్జంప్షన్ కూడా ఎక్కువ ఉంది. కానీ ఇప్పటి వరకు ఉన్న డేటా నేను మీ అందరి ముందు పెడతాను. డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్స్ ఆల్రెడీ కన్జంప్షన్ అయిపోయింది మనకి. నల్గొండ నియోజకవర్గం ఎక్సెప్ట్ తిప్పర్తి, నకిరేకల్ నియోజకవర్గం ఎక్సెప్ట్ మూసి ప్రవాహక ప్రాంతం, మునుగోడు నియోజకవర్గం ఎక్సెప్ట్ నాంపల్లి అంతా సాచురేట్ అయింది డోస్ వన్తో. ఎక్కడ కూడా కోరత అనేది మాట కూడా రాలే. ఇప్పుడు మేం మిర్యాలగూడ, నాగార్జున సాగర్ అండ్ దేవరకొండలో ఈసారి సెకండ్ క్రాప్ ఆఫ్ పత్తి కోసం మేము కేటాయిస్తున్నాము. అది ఫస్ట్ డోస్ ఆఫ్ అప్లికేషన్. ఆ ఉన్నప్పటికీ కూడా మాకు వచ్చే ఐదు వేల అంటే ఈ రాత్రి లేదా రేపు తెల్లారి వచ్చే ఐదు వందల మెట్రిక్ టన్లో కూడా మేము డోస్ టూ కోసం కూడా తిప్పర్తి కానివ్వండి, మడుగులపల్లి కానివ్వండి, నల్గొండ కానివ్వండి, కొత్తపల్లి, కంచన్పల్లి ఆ ప్యాక్ సెంటర్కి కూడా జిల్లా స్థాయి అధికారులతో ఎంఏఓస్తో ఫీల్డ్ సిచ్యువేషన్ తీసుకొని యూరియా సోన్ ఏరియా ఎంత బాకీ ఉందో, డోస్ వన్ ఎంత దానికి ఇవ్వాలో అనేది ఆ దృష్టిలో పెట్టుకొని చాలా శాస్త్రీయమైన తరీకాతో దీన్ని కేటాయిస్తాము.
నెక్స్ట్ కావాల్సిన యూరియా కూడా ఇప్పుడే పెద్ద రైతులందరూ కూడా దాన్ని సేవ్ చేసుకుంటున్నారు. సో దాంతో ఈ కొరత వస్తుంది అని అంటున్నారు. సో అక్కడ ఉన్న రైతులకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? వాళ్ళు కూడా అర్థం చేసుకుంటున్నారా? ఇప్పుడు ప్రజెంట్ మీరు అన్నీ చూస్తున్నారు, ఎక్కడైతే పాయింట్స్ ఉంటాయో అక్కడ తిరుగుతూ ఉన్నారు కదా.
శేఖర్ గారు, మీరు నిన్న మొన్న ఒక వార్త చూసి ఉండవచ్చు తిప్పర్తి గురించి. సో తిప్పర్తిలో జరిగిన విషయం ఇదే. అక్కడ యాక్చువల్గా పెద్ద పెద్ద రైతులు వచ్చి మాకు ఐదు బస్తలు ఇవ్వండి, పది బస్తలు ఇవ్వండి అనేది కొంచెం కంగారు పడ్డారు. అప్పుడు మా ఏఓ గారు, మా డిఏఓ, ఇన్ఫ్యాక్ట్ దాని తర్వాత నేను కూడా వెళ్ళడం జరిగింది, ప్యాక్స్ చైర్మన్ గారు, వీళ్ళందరూ వెళ్ళి ఇప్పుడు ఫస్ట్ కన్సైన్మెంట్లో మేము తిప్పర్తికి ఆల్మోస్ట్ ఇరవై మెట్రిక్ టన్ ఇచ్చాము. మళ్ళీ నెక్స్ట్ కన్సైన్మెంట్లో ఐదు వందల వచ్చేటప్పుడు మళ్ళీ ఇస్తాము. సో మేము వాళ్ళతో అడిగింది ఏంటంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో వాళ్ళని తీసుకోపోమని చెప్పాము. ఎక్కడ కూడా మేము హోర్డింగ్ కానివ్వండి, పెద్ద పెద్ద రైతులకి ఏమైనా ప్రాధాన్యత ఇవ్వడం కానివ్వండి, అది అయితే మేము అస్సలు అలౌ కూడా చేయట్లేదు. అండ్ దానివల్ల ఎవరు కూడా బాధపడాల్సిన కూడా అవసరం లేదు. ఎందుకంటే ఒక చిన్న ఫార్మర్ ఒక షాప్కి వచ్చారనుకోండి, ఆయన ఎంత కొంత రాకపోకలు ఇబ్బంది ఉండవచ్చు, కొంచెం ఖర్చు అయినా ఉంటుంది. సో వాటి వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి మేము ప్రాధాన్యత ఇస్తూ పెద్ద పెద్ద ఫార్మర్స్ని కొంచెం స్టాగర్డ్ వేలో తీసుకోమని చెప్తున్నాము. ఆ ఉన్నప్పటికీ కూడా కొంచెం వాళ్ళు ఓపికంగా ఉండాలి. ఒకవేళ నిజంగా కోరుతా ఉంటే శేఖర్ గారు, నేను మీ ఛానల్తో ఇంత ఓపెన్గా మాట్లాడే ధైర్యం ఏ కలెక్టర్, ఏ ప్రభుత్వం అధికారి చేయలేరు, ఒకవేళ నిజంగా ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక.
నల్గొండ జిల్లాలో ఎలాంటి యూరియా కొరత లేదు, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా సఫిషియెంట్గా ఇస్తాం. మరోవైపు రైతుకు కావాల్సిన రెండు క్రాప్లకు కూడా సాగునీరు అందిస్తాం. అదేవిధంగా తాగునీరుకి ఇబ్బంది లేకుండా ప్రతిదీ కూడా ఫాలోఅప్ చేస్తున్నాం అంటున్నారు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి. కెమెరా పర్సన్ రఘుతో Shekhar, V six news, Nalgonda జిల్లా.